హాయ్, హలో, నమస్తే, welcome to you channel. నేను సింధు. ప్రజెంట్ మనతోని ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. అండ్ ఇది మన ఛానల్లో ఫస్ట్ ఇంటర్వ్యూ, అది కూడా ఒక గ్రేట్ పర్సన్ అని చెప్పొచ్చు. artist ravi macha గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాము. ఫస్ట్ ఇంటర్వ్యూ కాబట్టి ఖచ్చితంగా కామెంట్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఫస్ట్ ఇంటర్వ్యూ ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. వారితో మాట్లాడదాము. నమస్తే అండి,
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు?
బాగున్నమ్మా.
సో ఈరోజు అయితే ఒక ఉద్దేశంతో మేము ఇక్కడ జగిత్యాలకు వచ్చాము.
ఓకే.
సో మాకు అది ఒక స్పెషల్ ఇంటర్వ్యూ అయిపోయింది ఇప్పుడైతే ఇది. <laughs> సో మీరు దొరకడం మాకు, మీరు టైం ఇవ్వడం మాకు ఒక యూజ్కి ఒక పెద్ద మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. సో ఫస్ట్ మీ పర్సనల్ లైఫ్ గురించి, మీ వర్క్ గురించి, మీ ప్రొఫెషన్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నాము.
ఓకే.
చాలా మందికి మీరు తెలుసు, బట్ మీ పర్సనల్ ఇంటర్వ్యూ ఎవరు చూసుండరు ఇప్పటి వరకు.
అవును. అంటే నేను ఇంత మట్టుకు ఇంటర్వ్యూస్ కూడా ఇవ్వలేదు అనుకో.
అవును.
అంటే నాకు ఒక గోల్ ఉంది, అది రీచ్ అయ్యేదాకా ఎవరికి ఇవ్వద్దు అనుకున్నా.
ఓ <laughs>
<laughs> అనుకోకుండా అన్నయ్య చేయబట్టి నీకు ఇవ్వాల్సి వస్తుంది.
సో మా ఆపర్చునిటీ మాకు ఇచ్చారు మీరు. సో ఫస్ట్ మీరు ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు మీ పర్సనల్ లైఫ్ ఒక ఫస్ట్ క్వశ్చన్, అసలు మీరు artist ఎందుకు అవ్వాలి అని అనుకున్నారు? లేకపోతే ఇక్కడ నేర్చుకొని స్టార్ట్ చేశారా, లేకపోతే మీ హాబీగా ఏంటి అసలు?
అమ్మా, ఆర్ట్ అనేది నేర్చుకుంటే రాదు, ఎవరు ఇస్తే రాదు, అదొక గాడ్ గిఫ్ట్.
ఓకే.
యాక్చువల్లీ నేను అంటే నేర్చుకోవడం కూడా జరిగింది. నాకు చిన్నప్పటి నుండి హాబీ.
ఓకే.
నేను స్కూల్ లైఫ్ నుంచి కూడా ఏదో పెన్సిల్, అప్పుడు ఆ కాలంలో సినిమా టైటిల్స్ రాసుకునేది, హీరోల బొమ్మలు గీసుకునేది.
ఓ ఓకే.
అలా అలవాటైన నా హాబీ నాకు ఒక ప్యాషన్ అనిపించింది. ఆర్ట్ అన్నది నేను పోర్ట్రేట్ artist ని ఎక్కువ.
ఓకే.
నేను ఫోటోలు, పోర్ట్రేట్స్ ఎక్కువ వేస్తుంటాను, నాకు బాగా ఇష్టం అది.
ఓకే.
ఏది చూసినా కూడా వేస్తే బాగుండు, లైవ్గా కూర్చొని వేస్తాను నేను పెయింటింగ్. ఇప్పుడు నువ్వు ఉన్నావా, నేను కూర్చుని ఇక్కడ పెయింటింగ్ చేయాలి.
ఓ సూపర్. సో మా ముందు కూడా ఒకటి వేస్తున్నారు ఇప్పుడు.
<laughs> ఇది ఒక పెయింటింగ్, ఇది ఒక చారిత్రకమైన పెయింటింగ్ ఇది.
<laughs> అవును.
అది ఇప్పుడే నేను రివీల్ చేయను.
ఓకే.
నా ఛానల్లో ఉంటుంది, ravi macha youtube ఛానల్లో ఉంటుంది. నా కొన్ని లైవ్ పెయింటింగ్స్ కూడా ఉంటాయి.
ఓకే.
నేను ఆర్ట్ అంటే నేను చెప్పాను కదమ్మా, ఇస్తే రాదు, అది నేర్చుకుంటున్నారు. మా గురువు గారు సదానందం గారు, మా బావగారే, ఆయన ఎంబడి తిరిగేవాడిని.
ఓకే.
ఇదేంటంటే చూస్తే వస్తుంది, అంటే మనలో ఉందనుకోండి అది డెవలప్ అవుతుంది. వాళ్ళు ఎవరు చేయబెట్టి నేర్పించరు, వాళ్ళు నేర్పించినట్టు పెయింటింగ్ కానీ ఏ కళ అయినా కూడా ఎవరు నేర్పించరు.
అవును.
అట్లా స్టార్ట్ అయింది నాకు, ఒక ప్యాషన్గా స్టార్ట్ అయింది, ఒక హాబీగా.
ఓకే.
కాకపోతే మేమున్న పరిస్థితుల్లో అప్పుడు ఆర్ట్తోని మనకు లైఫ్ గడవదు. ఆ టైంలో నేను ఈ బిజినెస్ ఫీల్డ్కు డైవర్ట్ కావాల్సి వచ్చింది.
ఓకే.
లేకపోతే నాకు ఒక ప్యాషన్ అమ్మ, ఆర్ట్ ఇందులో ఉంటే నన్ను నేను మర్చిపోతాను.
ఓకే.
ఒక అద్భుతాలు చేయొచ్చు ఇందులో. అంటే నిజానికి భగవంతుని చూపించింది ఒక ఆర్టిస్టే. ఒక కవి రాశాడు భగవంతుడు ఇలా ఉంటాడు, ఒక రైటర్ రాశాడు, కానీ ఆ రూపాన్ని ఇచ్చింది ఒక చిత్రకారుడే.
అవును. అవును అవును అవును.
భగవంతుడు ఇట్లా ఉంటాడని చిత్రకారుడే చూపించాడు భగవంతుడిని. అంత మంచి ప్రొఫెషన్ ఇది. అందుకొరకే నాకు చాలా ఇష్టం.
ఓకే. సో ఫస్ట్ మీలో ఓకే నాలో కూడా ఒక artist ఉన్నాడు, నేను కూడా వేయగలను అని, అంటే చూడడం వేరు వేయడం వేరు. సో మీకు ఎప్పుడు వేసారు మీరు ఫస్ట్ ఆర్ట్, ఎప్పుడు వేసారు, ఏం వేసారు?
అంటే కరెక్ట్ అని చెప్పలేనమ్మా. అంటే చిన్నప్పటి నుంచి నేను బొమ్మలు గీయడం అలవాటే. కాకపోతే మా నాన్నగారు వేరే బిజినెస్లో నన్ను దింపాలని తను ప్రయత్నం చేశాడు.
ఓకే.
కానీ ఎప్పుడు అటు వెళ్ళకపోయేది. వీడు ఏమైనా బొమ్మలు గీస్తాడు, వీడు ఏంట్రా అని మా రిలేషన్, మా బావగారు, ఆయన కూడా మంచి artist, వారిని పిలిపించేసి అరే వీడిని తీసుకపోరని ఎంబడి <laughs> వదిలేసిండు.
ఓకే. <laughs> ఓకే.
అలా స్టార్ట్ అయింది నా lifestyle. కాకపోతే నాకు ప్యాషన్ ఉంది కానీ కొన్ని అంటే మా యాక్చువల్ నా ప్రాపర్ కాగజ్ నగర్, నా బర్త్ ప్లేస్.
ఓకే.
ఇక్కడ నుంచి దాదాపు 150 కిలోమీటర్స్ ఉంటుంది జగిత్యాలకు. అక్కడికి బ్రతుకు తెరువు కొరకు ఇక్కడ దాకా రావడం జరిగింది.
ఓకే.
ఇక్కడ ఒక వ్యాపారంలో ఎదుగుతుంటూ ఇప్పుడు నేను ఫ్లెక్సీ ప్రింటర్స్ పెట్టేసుకొని నా వ్యాపారం సాగుతుంది.
ఓకే.
ఈ టైంలో కూడా గ్యాప్ ఇచ్చుకుంటూ కొన్ని పెయింటింగ్స్ వేస్తున్నా నేను. ఎందుకంటే ఆర్ట్ గ్యాలరీ పెట్టాలని నాకు ఒక ప్యాషన్.
ఓకే. అంటే ఎందుకని అంటే ఆర్ట్ మీరు వేస్తున్నారు ఓకే, అంటే నెక్స్ట్ జనరేషన్కి ఏమైనా ఇద్దామనా లేకపోతే ఏంటి?
అది ఎస్ అమ్మా, గుడ్ క్వశ్చన్ ఇది. దాని కొరకే అంటే నన్ను అర్థం చేసుకున్నాను.
ఓకే. <chuckles>
నిజానికి నేను ఆర్ట్ అంటే దాదాపు ఎక్స్పెన్సివ్ అది. ఒక్కొక్క పెయింటింగ్ వేయాలన్నా కూడా ఒక 5 నుంచి 10 వేలు ఖర్చు అవుతుంది.
అవును.
అవన్నీ నేను భరించుకుంటూ అయినా ఇవ్వాలి, ఏదో ఒక మెసేజ్ ఇవ్వాలన్న ఉద్దేశంతో పెయింటింగ్ ఇప్పుడు దాదాపు 30 పెయింటింగ్ చేశాను. 6 ఇయర్స్ అవుతుంది నేను ఇవన్నీ.
ఓకే.
6 సంవత్సరాలు నేను నాకున్న సమయాన్ని తీసుకుంటూ పెయింటింగ్ చేస్తాను. ఎందుకనంటే ప్రతి ఒక్క మనిషిలో ఒక ఆర్ట్ ఉంటుందమ్మా, ఏదో ఒక ఆర్ట్ ఉంటుంది. అది పెయింటింగ్ కానివ్వండి, డ్యాన్స్ కానివ్వండి, సింగర్ కానివ్వండి, ఇంకేం సంథింగ్ ఏదో ఒక కళ మాత్రం ఉంటుంది. అది డెవలప్ అయినప్పుడే అది చూస్తే కనెక్ట్ అవుతుంది,
అవును.
చూసేదాకా కనెక్ట్ అవ్వదు. ఎస్, నా తను గీయలేడు. అందుకొరకే ఈ గ్యాలరీ పెడుతుందంటే ఈ పెయింటింగ్ సరే ఇంత బాగా వేయొచ్చా, ఎవరి లోపలైతే ఉంటుందో అది డెవలప్ అవుతుంది, గ్రోత్ అవుతుంది.
ఓకే.
వెన్నెల ఇంటికి వెళ్ళేసి ఏదో గీస్తారు, ఏదో ఒకటి మాత్రం మొదలు పెట్టేస్తారు.
అవును.
అది నేను చేసే ప్రయత్నం.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ప్రతి పిల్లల్లో టాలెంట్ ఉన్న పిల్లవాడు సిస్టమ్ మీదకి వెళ్తుంది, కంప్యూటర్కి వెళ్ళేసి అద్భుతాలు చేస్తుంది, కానీ దానికి అంత విలువ ఉండదు.
అవును. ఇప్పుడు రీసెంట్గా ఏఐ టెక్నాలజీ కూడా వచ్చేసింది, మనకి ఏది కావాలన్నా కూడా జస్ట్ సెకండ్స్లో మనకి వచ్చేస్తుంది. సో అది ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు? అంటే ఈ చేయితో వేసేదానికంటే అది ఎంతవరకు అట్రాక్ట్ చేస్తుంది?
అదేనమ్మా, ఆఫ్ కోర్స్ అట్రాక్ట్ కాదమ్మా, దానికి విలువ లేదు, దీనికి విలువ ఉంటుంది.
ఓకే.
ఏమైనా అంటే అదే సిస్టమ్ చేసిన కంప్యూటర్ ఎంత 5 నిమిషాల పని, కానీ ఇది 5 రోజులు చేసినా కూడా ఓర్వదు.
అవును. అవును.
ఇది లైఫ్ ఎక్కువ. ఈ పెయింటింగ్ 100 సంవత్సరాలైనా పాడవదమ్మా, 100 ఏళ్ళైనా ఒక్కొక్క పెయింటింగ్ చూడండి 1000 ఏళ్ళ దాకా ఉంది.
అవును.
400-500 సంవత్సరాలు ఉన్న మన మ్యూజియంలలో ఉన్నాయి.
అవును.
పెయింటింగ్ చేతితో వేసిన పెయింటింగ్ లైఫ్ ఎక్కువ.
ఓకే.
దానికి విలువ ఎక్కువ. ఇప్పుడు మన దగ్గర ఎంతోమంది ఆర్టిస్టులు ఉన్నారు. ఒక్కొక్క పెయింటింగ్ కోటి రూపాయలు ఉందమ్మా.
అవును. అవును.
అంటే నీకు ఆ వర్త్ సంపాదించాలి.
అవును.
ఒక artist పెయింటింగ్ నా ఇంట్లో ఉండాలి. అంటే మన సౌత్లో తక్కువ, అంటే మన తెలంగాణ ప్రాంతంలో దీని గురించి అన్ని కళలు తక్కువే. ఇటు మీరు నార్త్కి వెళ్ళండి, చాలా బాగుంటుంది, పెద్ద పెద్ద ఎగ్జిబిషన్ జరుగుతుంది.
అవును. అవును.
ఇటు సౌత్ బాగానే ఉంటుంది. ఇది మంచి మంచి కళాకారులు, ఇది మన తమిళనాడు అటు సినిమా పోస్టర్స్ అన్నీ అక్కడ నుండే వచ్చాయి. తర్వాత ఆంధ్రాలో కొంచెం ఉంటుంది, తెలంగాణ మొత్తం జీరో.
అవును.
తెలంగాణలో ఓన్లీ జానపదం, జానపదం తప్పించి వేరే కళ మీద అంతా లేదు. అంటే డ్రామాలు కానివ్వండి, ఏదైనా కూడా పాటలు కానివ్వండి, ప్రతిదీ అక్కడి నుంచే.
అవును.
మన దగ్గర కళల పట్ల మక్కువ తక్కువ.
అవును. ఓకే. సో, ఇప్పటి వరకు మీకు అంటే గుర్తున్న వరకి ఎన్ని పెయింటింగ్స్ ఏసుంటారు మీరు ఇప్పటి వరకి?
అంటే చెప్పలేనమ్మా. అంటే నేను ప్యాషన్గా నాకు నచ్చింది చేసుకుంటూ పోతాను, అంటే లెక్క పెట్టలేదు ఎప్పుడు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే నేను ఒకరికి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను కాబట్టి ఏదో రికార్డ్స్ కొరకు నేను ఎప్పుడు ఇది చేస్తే ఒకరైనా వచ్చి రికార్డు ఇస్తానని నాకు నీ పెయింటింగ్ చూసి చాలా ఇంత లైవ్గా ఎవరు వేయలేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక సమోసా పెయింటింగ్ వేశాను, మీకు చూపిస్తాను నేను.
హ్మ్. ఓకే.
కొన్ని నేచర్ పెయింటింగ్స్ ఉంటాయి, అది లైవ్గా మీరు ఇది ఫోటోనే అనుకుంటారు తప్పించి కానీ పెయింటింగ్ అనుకోరు.
హ్మ్. హ్మ్.
దగ్గర నుండి క్లోజ్లో చూస్తే మీరు గుర్తుపడే is painting.
Okay.
మీకు దీనికి నేను రికార్డ్ ఇస్తానంటే వద్దు నాకు రికార్డ్స్ వద్దు, నేను రికార్డ్స్ కొరకు పెయింటింగ్ చేయట్లేదు, నేను ఇన్స్పిరేషన్ కొరకు పెయింటింగ్ చేస్తున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని స్కూల్లో కూడా చాలామంది అడిగారు, కాకపోతే నేనేందనేది ప్రపంచానికి తెలిసిన తర్వాత వెళ్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఇన్ని రోజులు ఆగుతుంది జరిగింది.
హ్మ్. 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 అవును. ఓకే.
ఈ ద్వారా తెలిసిపోతుంది.
<laughs> మాకు మీరు అవకాశం ఇచ్చారు. <chuckles> సో, మీకు ఈ పెయింటింగ్స్ ఇవన్నీ వేశారు కదా! బెస్ట్ కాంప్లిమెంట్ అనుకోవచ్చు, అప్రిసియేషన్ అనుకోవచ్చు, ఏమొచ్చింది? మీ మనసుకి బాగా టచ్ అయిందేంటి?
అంటే ప్రతి పెయింటింగ్లో నాకు అప్రిషియేషన్ వచ్చిందమ్మా.
ఓకే.
కాకపోతే నాకు ఒక డిజైనర్గా రాఘవేంద్రరావు గారు ఒక భగవద్గీతకు సంబంధించిన కొన్ని పెయింటింగ్స్ ఉన్నాయి, అవన్నీ ఒక బుక్లా తయారు చేశాను.
హ్మ్. హ్మ్. ఓహ్!
దానికి అప్రిషియేషన్ ఇచ్చి వారు ఒక ఫోటో కూడా ఉంది ఇప్పుడు నాకు, 18 years back
ఓహ్! Super. 18 years back. Okay. హ్మ్.
వాళ్ళు అప్రిషియేషన్ చేయడం జరిగింది.
హ్మ్. ఓకే. సో, అంటే మీరు రీసెంట్‌గా నవదుర్గ సేవా సమితి ఆ టైంలో ఒక ఈవెంట్‌లో మీరు 1000 మెంబర్స్‌తోని డాన్స్ చేపిచ్చారు. బుల్లెట్ సాంగ్, ఆ సాంగ్‌ని ఎంచుకొని డాన్స్ చేపిచ్చారు మీరు. సో, దానికి మీరు రికార్డ్ కూడా బ్రేక్ చేశారు. సో, అసలు ఏంటి మీరు ఆ సాంగ్‌ని ఎంచుకోవడానికి రీజన్ ఏంటి?
అవును,
ఎందుకు చేశారలా?
గుడ్ క్వశ్చన్ అమ్మా. ఇది అందరికీ ఉన్న ఎందుకు రికార్డ్ చేశాడని ఎవరికి కూడా ఇంతవరకు అర్థం కాలే.
హ్మ్. హ్మ్.
ఏంటి బుల్లెట్ బండి ఏంటి, రికార్డ్ ఏంటి? అందరూ బుల్లెట్ బండి మీద రికార్డ్ అంటున్నారు, అది కాదు నా కాన్సెప్ట్.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇంత మట్టుకు జానపదానికి రికార్డ్స్ లేవు, క్లాసికల్కి ఉన్నాయి, క్లాసికల్ డ్యాన్స్కు రికార్డ్స్ ఉన్నాయి, కానీ ఫోక్ డ్యాన్స్కి జానపదానికి రికార్డ్స్ లేవు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది నేను కొట్టాలి, అది ఒక 1000 మందితో.
ఓకే. హ్మ్.
మా ఫ్రెండ్స్ అన్నారు అవి 1000 మంది కానంటే ఎక్కువ అయితే కావచ్చు, 500తో చేద్దాం. లేదు లేదు, 1000 అయితేనే నేను రీచ్ కాగలను.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే కొడితే మంచిగా.
అవును.
మరి వీళ్ళందరికీ ఎట్లా ట్రైన్ చేయాలి?
హ్మ్.
మా అబ్బాయి నాకు గుడ్ సలహా ఇచ్చాడు, డాడీ మనం సోషల్ మీడియాని వాడుకుందాం, వాళ్ళకు ఒక ప్యాటర్న్ తయారు చేసి ఇలానే డ్యాన్స్ ఉండాలని మనం పబ్లిసిటీ చేద్దాం.
హ్మ్. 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 హ్మ్.
దాదాపు చాలామంది కనెక్ట్ అయ్యారు.
హ్మ్.
దాదాపు 8 జిల్లాల నుంచి వచ్చారమ్మా.
ఓకే. 8 జిల్లాల నుంచొచ్చారు.
8 జిల్లాల నుంచి వచ్చారు.
హ్మ్.
ఒక ఓన్లీ జగిత్యాల ప్రాంతమే కాదు, 8 జిల్లాల నుంచి 6 ఇయర్స్ బేబీ నుంచి 40 ఇయర్స్ మహిళ దాకా <laughs> ఇంతమంది పార్టిసిపేట్ చేశారు.
హ్మ్. ఓహ్! సూపర్. <chuckles> హ్మ్. హ్మ్.
నేను 1000 అనుకుంటే 1125 మెంబర్స్ నాకు పార్టిసిపేట్ చేశారు.
సూపర్. అంటే వాళ్ళు ఓన్లీ మీరు ఇచ్చిన ఒక ప్లాట్‌ఫార్మ్‌ని చూసి మాత్రమే వాళ్ళు వచ్చారా?
ఎస్, నేను ఒక వాళ్ళకి డ్యాన్స్ ఒకటి పంపించాను, ఒక వీడియో పంపించాను.
ఇంట్రెస్ట్ ఉండి. హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరు నన్ను ఎవరైతే కన్సల్ట్ చేశారో 1000 మందికి నేను వీడియో పంపించాను.
హ్మ్. ఓకే.
వాళ్ళు ప్రాక్టీస్ చేశారు. 2 మంత్స్ పట్టిందమ్మా ప్రాక్టీస్ చేయించాను.
హ్మ్. ఓహ్! 2 మంత్స్ ప్రాక్టీస్ చేయించారు. ఓకే. సో, మరి బుల్లెట్ సాంగ్ అంటే ఇప్పుడు చెప్పారు జానపదం లేదు అని. సో, జానపదాలు చాలా సాంగ్స్ ఉన్నాయి. బుల్లెట్ సాంగ్ ఎందుకు మీకు అంత ఇది?
ఎందుకు అని ఇది కూడా మంచి క్వశ్చన్ అమ్మా.
హ్మ్.
ఎందుకు అని అంటే జానపదానికి ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తారమ్మా.
అవును.
జనరల్గా ఏంటంటే ఈ రికార్డు కొట్టాలంటే ఒకేలా ఉండాలి.
హ్మ్.
జానపదం ఎవరి స్టైల్లో వాళ్ళు డ్యాన్స్ చేస్తారు.
హ్మ్.
ఎన్ని పాటలు వచ్చినా కూడా వారి వారి స్టైల్లో చేస్తారు.
హ్మ్.
బుల్లెట్ బండి అనే పాట మీద నేను ఒక 10 పెళ్ళిళ్ళకి వెళ్ళానమ్మా.
హ్మ్. హ్మ్.
10 పెళ్ళిళ్ళల్లో దాదాపు సిమిలర్గా ఉన్నాయి
ఆ సాంగే వినిపించింది. ఆ!
పాట, ప్లస్ ఎవరైతే పిల్లలు చేస్తున్నారో సిమిలర్ డ్యాన్స్ కనబడ్డది, దగ్గర దగ్గర, పెద్ద వేరియేషన్ లేదు.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
ఇది పెట్టుకుంటే బాగుంటుంది, తొందరగా అందరూ రీచ్ అవుతారన్న మెయిన్ నా థీమ్ అది.
రీచ్ అవుతారు. కనెక్ట్ అవుతారు. ఓకే. ఓకే.
అయితే వేరే ఏ పాట తీసుకున్నా నేను వాళ్ళకి ప్రాక్టీస్ చేయించలేను కాదు.
హ్మ్. హ్మ్. ఓకే. సో, మీరు ఏం రికార్డ్ బ్రేక్ చేసారు? అంటే 1000 మెంబర్స్‌తో ఇప్పుడు ఉంటుంది కదా! మీరు 1000 మెంబర్స్‌తో మీరు డాన్స్ చేపిచ్చారు. మీకు రికార్డ్ బ్రేక్ చేయడం అంటే ఏం రికార్డ్ బ్రేక్ చేసారు? ఎలాంటి అవార్డ్స్ వచ్చాయా? లేకపోతే ఏంటి? హ్మ్.
అదేనమ్మా, International Wonder Book of Records అని వాళ్ళు కన్సల్ట్ చేశాను నేను.
హ్మ్. హ్మ్.
మీరు చేయగలిగితే ఎవ్రీ ప్రతి మూమెంట్ ఏమాత్రం డిస్టర్బెన్స్ ఉన్నా కూడా వాళ్ళు ఇవ్వాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
అందుకొరకు 2 మంత్స్ టైం తీసుకున్నాను.
ఓహ్!
యాక్చువల్ 5 మినిట్స్ అమ్మా.
అవును.
5 నిమిషాల కొరకు ఇంత 2 నెలల ఆరాటం ఎందుకు నన్ను అన్నవాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
ఈ 5 నిమిషాల కొరకు ఎందుకే నీకు ఇంత ఆరాటం అని
అంటే మనకు తెలిసిందే కదా! చుట్టుపక్కల వాళ్ళు ఏదో ఒకటి కామెంట్ చేస్తూనే ఉంటారు ఖచ్చితంగా.
అంటే ఒక చరిత్రలు మిగలాలంటే కొన్ని వదులుకోవాలమ్మా.
హ్మ్. అవును.
మళ్ళీ ఈ రికార్డ్స్ ఎవరు చేయలేరు కూడా.
హ్మ్.
జానపదంలో ఒక 1000 మందిని ఒక్క దగ్గర తీసుకొచ్చి ఒకే మూమెంట్ ఇవ్వాలంటే ఎవరి వల్ల కాదు.
అవును. హ్మ్. హ్మ్. ఓకే. మాకు ఇంకొకటి కూడా తెలుసు మీ గురించి. సో, ఒక చిన్న అమ్మాయి బాలీవుడ్ నాకు తెలిసి డాన్సర్, చిన్న పాప డాన్సర్ అనుకుంటా. సో, ఆ అమ్మాయి ఫ్లోరినా గగోయ్, యాహ్!
ఎస్, ఫ్లోరినా గోగాయ్.
ఆ! గొగోయ్. ఆ అమ్మాయికి ఫస్ట్ మీరు డాన్స్ చేస్తున్నప్పుడు ఈ అమ్మాయి గెలుస్తది అని చెప్పేసి మీరు ఒక ఫోటో ఆమె ఆర్ట్ ఏసిచ్చి ఆమెకి ఇచ్చారు. అంటే లాస్ట్ ఆమె గెలిసిన రోజు కూడా మేము మీతో పాటు మీరు ఇచ్చిన పెయింటింగ్ ఆమె తీసుకుంది. సో, ఏంటండి అసలు మీకు ఆ కాన్ఫిడెన్స్ ఏంటి? మీకెలా తెలిసింది ఆమె గెలుస్తది అని?
అంటే నేను స్టార్టింగ్ అమ్మ, అదేంటి ఆడిషన్ జరుగుతుంది, ఏది మన
హ్మ్. హ్మ్.
సూపర్ డ్యాన్స్ 4 సీజన్.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి చేస్తుంటే ఆ అమ్మాయి యాటిట్యూడ్ చూసి, అరే ఎంత బాగా చేస్తుంది ఈ అమ్మాయి, ఈ అమ్మాయి ఖచ్చితంగా సెలెక్ట్ కాదు ఫైనల్ కొడుతున్న అప్పుడే ఫిక్స్ అయిపోయాను.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే బాటిల్ డ్యాన్స్ చేసిందమ్మా.
హ్మ్.
జనరల్గా బాటిల్ డ్యాన్స్ చేయాలంటే చాలా కష్టం.
అవును. హ్మ్.
డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ చేయడం బాటిల్ డ్యాన్స్ అంటే నువ్వెంత నువ్వెంత అన్నట్టు పోటాపోటీగా, చిన్న వయసు ఎంత 8 years baby అనుకుంటా.
హ్మ్. హ్మ్.
అమ్మాయి చేస్తుంటే ఎస్ ఈ అమ్మాయి ఖచ్చితంగా ఫైనల్కి వెళ్తుంది, ఈ అమ్మాయి పెయింటింగ్ చేద్దామని అప్పటికప్పుడు వెంటనే నేను Ravi Machaలో ఉంటుంది చూడండి, వెంటనే పెయింటింగ్ వేయడం జరిగింది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
పెయింటింగ్ వేసేసి అప్లోడ్ చేసిన వెంటనే ఎంత వైరల్ అయిందంటే దాదాపు ఒక అస్సాం నుంచి అయితే నాకు చాలా ఫోన్స్ అమ్మ, 8 lakhs views ఏమో వచ్చాయి, 8 లక్షలు.
అవును. ఓకే. ఓహ్! సూపర్. హ్మ్.
నాకు ఎక్కువ అదేంది మన మానిటేషన్ అయింది కూడా అమ్మాయి వీడియో.
ఆ అమ్మాయితోనే. ఓకే. <laughs> హ్మ్.
ఇంకో మిరాకిల్ ఏంటంటే అందులో అమ్మాయి ఫోన్ చేసింది నాకు, వాళ్ళ డాడీ ఫోన్ చేశాడు, సార్ హమారా బచ్చీ ఆప్కా పెయింటింగ్ పసంద్ కర్ రహే ఆప్ భేజ్ సక్తే హై క్యా అని అంటే తప్పకుండా దానిలో ఏముంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మాయి నేను ప్యాక్ చేసి ఫోటో పంపించాను.
హ్మ్.
అమ్మాయి నాకు మళ్ళీ రిప్లై ఇచ్చింది, Thank you uncle నాకు సపోర్ట్ చేస్తున్నందుకు అని.
రిప్లై ఇచ్చారు. హ్మ్. ఓకే. హ్మ్. మీకెలా అనిపించింది ఆ వినయ్?
నీకు నాకు ఆ ఫీల్ ఎట్లుంటుందమ్మా అంటే నేను ఆడదాకా రీచ్ అవ్వడం ఏంది.
అవును. హ్మ్.
అమ్మాయి ఇప్పుడు పెద్ద సెలబ్రిటీ, చాలా పెద్ద సెలబ్రిటీ.
అవును. హ్మ్.
అవి ఫైనల్కి వచ్చేటప్పుడు ఫైనల్ షూట్ అప్పుడు నాకు కాల్ వచ్చి సోనీ టీవీ వాళ్ళు కాల్ చేశారు, సార్ మీరు రాగలుగుతారా అని, అంటే లైవ్ పెయింటింగ్లు వేస్తారా అని అంటే మీకు ఎందుకు ఇంత వేయగలిగారు, మీకు కొంచెం ఇంటర్వ్యూ తీసుకోవాలని అంటే వాళ్ళు నెక్స్ట్ డే రమ్మన్నారు.
హ్మ్. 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 హ్మ్.
మనం ఇక్కడ నుండి బాంబే వెళ్ళాలంటే టైం పడుద్ది, నో సార్ అంటే నేను రాలేని పరిస్థితిలో ఉన్నా ఇక్కడ, రేపే అంటే కష్టం, ఎట్లా నేను వెళ్ళాలంటే 2 days పడుతుంది, ఎంత ఫ్లైట్ అన్నా కూడా నాకు ఆ వాతావరణం అవన్నీ చూసుకోవాలంటే 1 డే నాకైతే ఉండాలి.
టైం పడతది. హ్మ్. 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 అవును. చూసుకోవాలి. హ్మ్. హ్మ్.
రమ్మన్నారు కానీ నేను వెళ్ళలేకపోయా, లేకపోతే సోనీ టీవీ లైవ్ పెయింటింగ్ వస్తుంది అది కూడా.
వెళ్ళలేకపోయారు. ఓకే. ఓహ్! సూపర్. అసలు అది వస్తే మీరసలు ఇక్కడ ఉండేవాళ్ళు కూడా కాదు.
ఇక
మాకిలా ఇంటర్వ్యూ ఇచ్చేవాళ్ళు కూడా కాదసలు. <chuckles> హ్మ్.
అంటే ఏదైనా హ్యాపీ అమ్మ, అంటే నేను అనుకున్నది అమ్మాయి రీచ్ అవ్వడం.
ఆ! హ్మ్.
మన దీనిలో డ్యాన్స్ బేబీ డ్యాన్స్లో మన తెలుగు ఛానల్లో కూడా వచ్చింది.
వచ్చారు. ఓకే. హ్మ్. ఇంకా మీకు బెస్ట్ అవార్డ్స్ అంటే ఏం చెప్తారు? ఏమన్నా వచ్చాయా బెస్ట్ అవార్డ్స్ కానీ, లేకపోతే అచీవ్‌మెంట్స్ కానీ ఏమైనా చేసారా మీరు?
లేదమ్మా, నేను అంటే నేను నన్ను నేను ప్రమోషన్ అయ్యేదాకా నేను దానికి వెళ్ళదలుచుకోలేదు.
హ్మ్. హ్మ్. ఓకే. సో, మీ గోల్ ఏంటి సార్?
పెయింటింగ్ అనేది అందరూ
హ్మ్.
బ్రష్కి రావాలి, సిస్టమ్స్ కాదు.
ఓకే. హ్మ్.
పెన్సిల్ అండ్ పెయింటింగ్ దీనికి రావాలి.
హ్మ్. ఓకే.
అంటే అందరికి తపన ఉంటుందమ్మా, కానీ ఎట్లా వెళ్ళాలో తెలియదు.
హ్మ్. అవును.
ఎన్నో వీడియోస్ ఉంటాయి, చాలా వీడియోస్ వస్తున్నాయి, ఏది పెయింటింగ్ వీడియోస్, కానీ దాన్ని ప్రమోట్ చెప్పరు, చెప్పే విధానం చెప్పరు, వేసుకుంటూ పోతారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అట్లా కొంచెం తొందరగా కనెక్ట్ కాలేరు.
ఓకే. సో మీకు ఒకవేళ అవకాశం వస్తే మీ దగ్గర నేర్చుకుందామని ఎవరైనా వస్తే నేర్పిస్తారా మీరు?
ఈజీ అమ్మా, నా దగ్గర నేర్చుకుని చాలా ఈజీ.
ఈజీ. అంతేనా?
మీరు సంవత్సరం నేర్చుకుని నేను 1 మంత్ నేర్పిస్తాను.
సూపర్. అయితే నేనే వస్తా, వేరే వాళ్ళు ఎందుకు?
<laughs> ఓకే, తప్పకుండా.
<laughs> ఓకే.
జస్ట్ వన్ అంటే దీనిలో ఏం లేదమ్మా, ఫియర్ ఉండదు.
హ్మ్. హ్మ్.
భయం ఉంటే లేట్ అవుతుంది.
హ్మ్.
మన టాలెంట్ ఉంటుంది, గీత ఇక్కడ వంకర పోతుంది మన భయం ఉండదు.
హ్మ్. హ్మ్.
గీసే ఎన్ను తట్టేవాళ్ళు కదా, గీసే నేను ఉన్నా కదా.
హ్మ్. సో ఒక artist కు ఉండాల్సిన గోల్ కావచ్చు, ఆ విజన్ కావచ్చు, కాన్ఫిడెన్స్ కావచ్చు, ఏంటి ఒక artist కి ఏం ఉండాలి?
పేషెన్స్ అమ్మా, పేషెన్స్, అంతకు మించి ఏం అవసరం లేదు.
పేషెన్స్. హ్మ్. ఏం అవసరం లేదు. హ్మ్.
ఓపిక, గంటల కొద్దీ కూర్చోవాలి, అందులోకి వెళ్ళిపోవాలి, ఇవన్నీ ఈ వాతావరణం మర్చిపోవాలి, అప్పుడే కానీ మనం పెయింటింగ్ చేయలేము.
కూర్చోవాలి. హ్మ్. ఫీల్ అవ్వాలి. హ్మ్. హ్మ్. చేయలేము.
ఎస్, పేషెన్స్కి మించింది ఏం లేదు.
ఓకే. హ్మ్. ఓకే. సో ఒక మనం ఏదైనా ఒక ఆర్ట్ స్టార్ట్ చేసాం, ఒక బొమ్మ స్టార్ట్ చేసాము. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం పీరియడ్ ఉంటాయి. ఈ డేస్లో ఇన్ని కంప్లీట్ చేస్తాం, ఒక రోజులో చేసే వాళ్ళు ఉంటారు, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు అట్లా చేసే వాళ్ళు ఉంటారు. సో మీరు ఒకటి స్టార్ట్ చేస్తే ఎప్పటి వరకు చేయగలుగుతారు? అంటే ఒక ఆర్ట్ స్టార్ట్ చేస్తే?
నిజం చెప్పాలంటే కూర్చుంటే ఒక 2-3 అవర్స్ అయిపోతుంది.
2-3 అవర్స్లో అయిపోతుంది. ఓకే.
టైం ఉండాలి కానీ 2-3 గంటలు అయిపోతుంది.
ఓకే. సో మరి మీరు షాప్ మెయింటైన్ చేస్తున్నారు, మీ వర్క్ చాలా ఉంటుంది, వేరే కార్యక్రమాలకు వెళ్ళాలి, వేరే లైక్ ఇంటికి చుట్టాలు ఇంటికి వెళ్ళాలి, అన్నీ మేనేజ్ చేసుకోవాలి కదా. సో మరి మీరు ఎలా దాన్ని చేస్తున్నారు, మేనేజ్ చేస్తున్నారు?
అదేనమ్మా, ఉన్న సమయంలో నాకు ఒక 30 పెయింటింగ్స్కి 6 సంవత్సరాలు పట్టింది అంటే ఆలోచించండి.
<laughs> హ్మ్.
ఈ ప్యాషన్, నా ఉన్న ప్యాషన్ను కూడా తీర్చుకోవాలి.
హ్మ్. ఓకే.
ఆ ఉద్దేశంతో ఇటు వ్యాపారం ఉండాలి, ఇటు రెండు ఉండాలి.
హ్మ్. హ్మ్.
కాబట్టి
హ్మ్. ఓకే.
ఒక artist అంటే తలుసుకుంటే ఏదైనా చేయగలుగుతారమ్మా.
హ్మ్. ఓకే.
అంతెందుకమ్మా, ఒకటేసారి కాళ్ళతో చేతులతో గీసేలేరా?
<chuckles> ఉన్నారు.
ఇప్పుడు ఎంతమంది ఎన్ని టాలెంట్స్ ఉన్నాయి ఒక్కొక్కరి దగ్గర.
అవును. అవును.
రెండు చేతులతో వేసే వాళ్ళు ఉన్నారు,
అవును. హ్మ్.
ఎన్నో రకాలుగా ఉన్నాయి.
అవును.
వాళ్ళ ఫోకస్ కావాలి, ఫోకస్ కావాలి.
హ్మ్.
ఇప్పుడున్న ప్రపంచం చాలా చిన్న, మన చేతిలోకి వచ్చింది ప్రపంచం.
హ్మ్. అవును. <laughs>
అందుకొరకు ఏ టాలెంట్ ఉన్నా నేను ఫస్ట్ వాళ్ళని ఫోకస్ చేస్తాను.
అవును. సో ఇప్పుడే జస్ట్ ఒక 1 అవర్ బ్యాక్ అనుకుంటా మీ ఇంటికి కూడా వెళ్ళొచ్చాం మేము.
<laughs> ఓకే,
ఓహ్! అక్కడ అసలు ఇల్లు నిండా మీ పెయింటింగ్సే. ఎటు చూసినా ఏ గోడ చూసినా మీ పెయింటింగే కనిపిస్తుంది మాకు.
ఇంకా చాలా ఉన్నాయి, నేను చూపిస్తాను మీకు.
<chuckles> ఓకే. సో మీ ఇంట్లో ఉన్న పెయింటింగ్ ఒకటి పేపర్ క్రాఫ్ట్‌తోని తయారు చేశారని చెప్పారు. జింక బొమ్మ అది.
అవును,
సో అది ఏంటండి? అది ఎలా తయారు చేశారు? మీకు ఆలోచన ఎలా వచ్చింది?
పేపర్ అంటే ఇది ఎప్పుడు జరిగిందమ్మా అంటే కరోనా సమయంలో.
హ్మ్. ఓకే.
కరోనా సమయంలో ఏం బయటకు వెళ్ళే పరిస్థితులు, ఏం తెచ్చుకోవడానికి కూడా ఏం లేదు.
అవును. హ్మ్.
కాకపోతే ఒక జింక బొమ్మ అంటే మా తాతల నాటప్పటిది ఒకటి కొన్ని కొమ్ములు ఉండే ఒకటి.
హ్మ్. హ్మ్.
ఊరికే పడుంది, ఏం చేస్తే బాగుంటుంది అని పేపర్ గుజ్జు నానబెట్టేసి అందులో ఫెవికాల్ కలిపేసి రోజు కొంచెం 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 తయారు చేయడం జరిగింది.
హ్మ్. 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 ఓకే.
చూస్తారు కదా ఎట్లా లైవ్గా ఉంటుంది.
చూసాం. అసలు కళ్ళు మాత్రం నిజంగా అట్లానే ఉంది. ఓకే. ఫైనల్‌గా ఒక క్వెషన్ సార్ మీకు. మీ లైఫ్‌లో కొన్ని హార్డెస్ట్ సిట్యుయేషన్స్ అంటే ఏం చెప్తారు? బాగా ఫేస్ చేసినవి. అంటే ప్రొఫెషన్ పరంగా కావచ్చు, లేకపోతే మీ పర్సనల్‌గా కూడా కావచ్చు. మీరు ఇది రీచ్ అవ్వడానికి హర్డిల్ సిట్యుయేషన్ అంటే బాగా ఫేస్ చేసింది ఏంటి? కష్టంగా ఉన్నదేంటి?
కష్టం ఏముండదమ్మా, ప్రతి లైఫ్లో అన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఏదైనా ఇష్టంగా చేసుకుంటాం, ఏది కష్టం కాదు.
హ్మ్. ఏది కష్టం కాదు.
కష్టాన్ని కూడా ఇష్టంగా చేయాలి, అది గట్టిగా నమ్ముతాను.
హ్మ్. ఓకే.
ప్రతి కష్టాన్ని ఎంత ఇష్టంగా చేస్తామో ఏ దీనికి తిరుగు ఉండదు, వెళ్ళిపోతూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్. దేనికి తిరిగుండదు. ఓకే. <chuckles> సూపర్. అందుకే ఇంత మంచి ఆర్ట్‌లు బయటకొస్తున్నాయి. <chuckles> హ్మ్.
అదేనమ్మా artist కి ఉండాల్సింది మెయిన్ ప్యాషన్సీ, ఓపిక.
హ్మ్. హ్మ్.
ఓపిక ఉన్న ప్రతి ఒక్కరు ఎదుగుతారమ్మా.
ఓకే. ఓపికుండాలి.
ఓపిక ఉండాలి దేంట్లో అయినా, ఏ విషయంలో అయినా కూడా ఓపిక ఉంది అంటే, ఓపిక మీన్స్ మనం అబ్జర్వ్ చేస్తాం, తప్ప చెడా రెండు ఆలోచిస్తాం, ముందుకు వెళ్ళగలమా వెళ్ళలేమా, ఇవన్నీ ఓపికతోనే వస్తాయి, ఆవేశంతో రావు.
ఏ దేంట్లో అయినా. హ్మ్. ఏ విషయంలో. హ్మ్. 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 ఓకే. ఆ!
ఆవేశంతో తెగిపోతుంది, ఓపికతో సాగిపోతుంది, అది తేడా.
అవును. అవును. Okay. Thank you so much అండి. అసలు ఎన్ని విషయాలు చెప్పారు అసలు ఆర్ట్ గురించి. ఫస్ట్ టైం నేను చాలా ఇంటర్వ్యూస్ చేశాను, చాలా మందిని కలిసాను. కాకపోతే ఒక artist ఎలా ఉండాలి, ఎలా చేయాలి అనేది ఫస్ట్ మీరే చెప్పారు. చాలా బాగా అనిపించింది మీతో మాట్లాడడం. Thank you so much అండి.
Thanks అమ్మా. ఫస్ట్ ఇంటర్వ్యూ నీకు.
<laughs> Thank you. మా ఛానల్ అదృష్టం.
తప్పకుండా మన channel
You channel huge.
You channel చూశారు కదా, అమ్మాయి కష్టపడుతుంది అంటే ఇవాళ రేపు మనకు చేయాలన్న తపన ఉండాలి. ఈరోజు నన్ను వెతుక్కుంటూ హైదరాబాద్ నుంచి, అంటే అఫ్ కోర్స్ వేరే పని మీద వచ్చింది కావచ్చు, కాకపోతే ఇక్కడ ఇంకెవరు ఉన్నారు, ఏం తీస్తే బాగుంటుంది, నేను ఏది ప్రమోట్ చేయాలి, జనాలకు ఎలాంటి పంపించాలన్న ఉద్దేశంతో నా దగ్గర రావడం నిజంగా నా అదృష్టమేనమ్మా. ఎందుకనంటే అఫ్కోర్స్ ప్రతి ఒక్క టాలెంట్ను బయట పెట్టాలన్న తపన యూట్యూబర్స్.
అవును. అవును సార్.
ప్రతి ఒక్క యూట్యూబరు ఏదో స్వార్థం కొరకు కాదు, మిమ్మల్ని పరిచయం చేయండి, ఒక టాలెంట్ను పరిచయం చేయాలన్న తపనతో చేస్తారు వీళ్ళు. అందుకొరకే నాకు యూట్యూబర్స్ అంటే చాలా రెస్పెక్ట్. అంటే నాకు ఛానల్ ఉంది అఫ్ కోర్స్, నేను కూడా ఇదే తాపత్రయపడుతుంటే నాకు సమయం దొరకదు. తను వచ్చినంత అక్కడి నుంచి వచ్చేంత ఓపిక నాకు లేదు.
<laughs>
అఫ్ కోర్స్ ఇక్కడ దాకా వచ్చినందుకు ధన్యవాదాలమ్మా.
Okay. Thank you sir. మాకు అసలు మీకు thanks చెప్పాలి, ఇంత టైం కేటాయించారు మాకు. Thank you.
ఓకేనమ్మా, మీరు ఇంకా చాలా ఎత్తుకెదగాలి, పెద్ద పెద్దగా మీ పెద్ద ఛానల్లో మళ్ళీ నేను ఇంటర్వ్యూ చేయాలి.
Oh! <laughs>
దాదాపు 1,00,000 మంది సబ్స్క్రైబ్ అయ్యాక మళ్ళీ నేను ఇంటర్వ్యూ ఇస్తాను.
Thank you. Thank you so much sir.
తప్పకుండా అవుతారు, నేను కూడా ప్రమోట్ చేస్తాను.
Okay.
ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ చూసే ముందు, ఎందుకంటే అమ్మాయిలదే రాజ్యం ఇప్పుడు జరిగేది, నడుస్తున్న ప్రపంచం అంతా అమ్మాయిలదే.
<laughs>
వాళ్ళని ఎంత ఎంకరేజ్, అమ్మవారు అన్నట్టే నేను ప్రతి అమ్మాయిలో అమ్మవారిని చూస్తాను.
<chuckles>
అది నాకు భగవంతుడు ఇచ్చిన వరం. ఎందుకంటే అమ్మవారి సేవ ఎప్పటి నుంచి చేస్తున్నాను, ప్రతి అమ్మాయిలో ఆ శక్తిని చూస్తాను నేను. ఆ శక్తి వచ్చి నాకు ముందు కూర్చొని నా ఇంటర్వ్యూ తీసుకుంటాను.